ఈరోజు వికసిత్ భారత్ కార్యక్రమాల్లో భాగంగా జిల్లాకు రాయలసీమ జోనల్ బాధ్యతలు చూస్తున్నటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే Kapu Ramachandra Reddy గారు రావడం, వారు పదకొండు సంవత్సరాల కాలంలో మోదీ గారు చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని గురించి వివరిస్తూ బూత్ స్థాయి వరకు పార్టీని బలిష్ట బలోపేతం చేసేలాగా వారు మార్గనిర్దేశనం చేయడం జరిగింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమిలోని మిత్రపక్షాలతో కలిపి తప్పనిసరిగా పార్టీని బూత్ స్థాయి నుంచి బలోపేతం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీజేపీ సత్తా చాటి అక్కడి నుంచి కూడా నాయకత్వాన్ని ప్రజాప్రాతినిధ్యం వహించేలాగా బలిష్టం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా డోన్ అసెంబ్లీ పరిధిలో కార్యకర్తలకు ఎటువంటి కొరత లేదు, నాయకత్వానికి కొరత లేదు. వారందరి మధ్యన ఐకమత్యాన్ని తీసుకొని వచ్చి పార్టీ విధానంలో పనిచేసేలాగా చేసి ఇక్కడ కూడా డోన్ను బీజేపీ కంచుకోటలాగా తయారు చేస్తామని తెలియజేస్తాం.
భారత్ మాతాకి జై. ఈరోజు dhone పట్టణంలో నరేంద్ర మోదీ గారి పదకొండు సంవత్సరాల వికసిత భారత్ అమృత కాలానికి సంబంధించి dhone పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి వికసిత భారత్ సంకల్ప సభకు నేను హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాయలసీమ జోనల్ ఇన్ఛార్జిగా ఇక్కడ మొదట ర్యాలీగా అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉత్సాహంతో ర్యాలీగా రావడం జరిగింది. కార్యక్రమానికి కూడా పెద్ద మొత్తంలో కార్యకర్తలు, ప్రజలు హాజరు కావడం జరిగింది. అందరూ కూడా మోదీ గారి పదకొండు సంవత్సరాల అమృతకాలం గురించి, ఆయన చేసిన సాధన గురించి, రక్షణ రంగంలో, వ్యవసాయ రంగంలో, మహిళా సంక్షేమ రంగంలో, పారిశ్రామిక రంగంలో, ఇలా అనేక రంగాల్లో ఆయన చేసినటువంటి అభివృద్ధిని తెలియచెప్పడం జరిగింది. రాబోయే రోజులలో ప్రపంచానికి ఒక గురువుగా, ప్రపంచానికి మార్గదర్శిగా, ప్రపంచంలోనే ఒక బలమైన ఆర్థిక శక్తిగా ఎదగాలంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వం అత్యంత అవసరం ఈ దేశానికి. కాబట్టి మనం అందరం కూడా నేషన్ ఫస్ట్ అని చెప్పి దేశానికి ప్రాముఖ్యతనిస్తూ దేశ సేవగా భావించి మనం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు అధికారం కోసం, పదవుల కోసం, డబ్బుల కోసం వాళ్ళు చేస్తారు. కానీ భారతీయ జనతా పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా దేశ సేవగా భావించి దేశ ప్రేమతో దేశానికి సేవ చేసే ఉద్దేశంతో కూడా ఈ పార్టీలో ఉన్నారు. కాబట్టి మోదీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీ గుర్తైనటువంటి కమలం గుర్తుని ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. రాబోయే రోజులలో ఈ దేశం మరింత సుభద్రతంగా ముందుకు పోవాలి, భావి తరాలు బాగా ఉండాలి అంటే మనమందరూ తప్పనిసరిగా మోదీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వాన్ని బలపరచాలి అని చెప్పి అందరికీ తెలియజేయడం చెప్పింది. ఆ ఇంతకుముందే ఆల్రెడీ ఆ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరింత పటిష్టంగా ఆ కార్యక్రమాలను చేసి ప్రతి గడపకు, బూత్ స్థాయి వరకు కూడా ఈ కార్యక్రమాలను తీసుకుపోవాలని చెప్పి తెలియజెప్పడం జరిగింది.
నా పేరు కమలేష్ అండి.
నేను బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు అభివృద్ధి మధు అంశంలో నేను జరిగినాను. దీంతో ఈ రోజు నుంచి బీజేపీ పార్టీలో నేను క్రమశిక్షణ నేను కార్యకర్తతో పనిచేస్తాను అనేసి చెప్తాను.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్
జై.
వందే
మాతాకి.
జై.
రైట్.
వందే మాతరం.